పీస్ వెల్ఫేర్ సొసైటీ పుట్టపర్తి అంటే అనంతపురం జిల్లా, అక్కడి నుంచి వచ్చి ఈ కార్యక్రమం చేయడానికి డాక్టర్ సురేష్ బాబు గారు వారి బృందం అందరూ కలిసి వచ్చి మనకి మన ఊర్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి వచ్చారు.
తెనాలి ప్రజలకు ఈ కాలనీ వాసులందరికీ కూడా మా స్వచ్ఛంద సంస్థల తరపున మీ అందరి సేవలు చేయడం కోసం ఈరోజు ఆర్డీలు సాంబశివరావు సార్ గారు, అలాగే సద్గురు
వాళ్ళందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తారు.
స్వాగతం, సుస్వాగతం.
సేవా సంస్థ కృష్ణయ్య గారు, అలాగే పీస్ వెల్ఫేర్ సొసైటీ నేత మా స్వచ్ఛంద సంస్థ ద్వారా మీకు సేవలు చేయని కోసం కంటి పరీక్షలు, అలాగే కొన్ని జనరల్ పరీక్షలు, కళ్ళజోళ్ళు, అలాగే కంటికి ఎవరికి ఆపరేషన్ ఉద్దేశం అలాంటి టెస్టులన్నీ కూడా ఇక్కడ నిర్వహించాము.
నేను సద్గురు సేవా ట్రస్ట్ 2022 సంవత్సరంలో మొదలుపెట్టాము.
మీకు దానికి సంబంధించినటువంటి కంటిలో సమస్యలు, కంటిలో నీళ్ళు రావడం కానీ, కంటి దురదలు కానీ, కళ్ళు చూపు సరిగ్గా లేకపోవడం కానీ, కంటి ఆపరేషన్ అవసరం అనుకున్న వాళ్ళకి కానీ, మోకాలు నొప్పులు కానీ, జ్వరాలు కానీ, జలుబు కానీ, ఇతరత్ర కొన్ని జనరల్ సమస్యలకు కూడా మేము ఈరోజు మీకు వైద్య సేవలు అందించడానికి వచ్చాం. కాబట్టి ఇక్కడ మాకు అవకాశం ఇచ్చినటువంటి లోకల్గా సర్పంచ్ గారు, అలాగే లోకల్గా కొంతమంది నాయకుల ద్వారా ఇక్కడ మీ అందరికీ మొబిలైజేషన్ చేసినటువంటి మన స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మన వైద్యరంగం వాళ్ళు, మేము పుట్టపర్తి నుంచి మా వైద్య బృందం అంతా పుట్టపర్తి నుంచి రావడం జరిగింది. అలాగే ఇక్కడ హైదరాబాద్ నుంచి కూడా.